ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా ప్రియులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనములను తెలియచేసుకుంటున్నా. ప్రియులరా, ఈ వీడియో ద్వారా మరొక విషయాన్ని మీతో పంచుకోవాలి అని నేను ఆశపడుతూ ఉన్నాను. గడిచినటువంటి దినాల్లో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో జరిగినటువంటి ఒక కుల అహంకారపూరితమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఈరోజు సమాజంలో చాలామంది పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు మాట్లాడుతూ, ఇంకా ఎక్కడుందండి ఈరోజు కుల ప్రస్తావన, మనుషులందరూ కూడా హాయిగా బ్రతుకుతున్నారు, ఎక్కడ కుల భేదాలు అనేవి లేవు అని చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ జరిగినటువంటి సంఘటన మనం చూస్తే ఎస్సీ మాదిగ వర్గానికి చెందినటువంటి కొంతమంది స్వామిమాల వేసి గుడిలోనికి ప్రవేశిస్తే ఆ గుడిలో ఉన్నటువంటి పెద్ద కులాలకు చెందిన వాళ్ళు, ఒరే మీరు తక్కువ జాతికి చెందినవారురా, మీరు మాతో పాటు గుడిలోనికి రావడానికి అవకాశం లేదని గుడి బయటే పెట్టేస్తే వారు గుడి బయటే ఆ చలిలోనే వారి పూజలు వాళ్ళ పునస్కారాలు వాళ్ళు చేసుకున్నారట. నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మనుషులందరూ సమానమే, మనుషులందరూ ఒకటే, ఎక్కడ కులభావం అనేదే లేదు అనేటటువంటి వాళ్ళు దీనికి ఏం సమాధానం చెబుతారో. ఇలాంటివి భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక చోట ఇలాంటి కులాల పేరుతో దూషించేటటువంటి లేదంటే తక్కువగా చూసేటటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి ప్రియులరా. నిజంగా ఎవరైనా క్రీస్తును వెంబడించి క్రీస్తులోనికి వెళితే మా మతాన్ని విడిచిపెట్టి వేరే మతంలోనికి వెళ్ళిపోయారు, మా మతాన్ని విడిచిపెట్టి వేరే విశ్వాసంలోనికి వెళ్ళిపోయారు, యేసు ప్రభులోనికి వెళ్ళిపోయారని మాట్లాడేటటువంటి చాలామంది మహానుభావులు ఉన్నారు కదా. మరి మీరు ఏం సమాధానం చెప్తారో దీనికి? ఇదిగో మీ మతంలోనే, మీరు నమ్ముకునే విశ్వాసంలోనే పెద్దవారు, చిన్నవారు, ఇది చిన్నోళ్ళు మనుషులు కదా, తక్కువ జాతికి చెందినటువంటి వాళ్ళు మనుషులు కాదా? పశువుల కంటే హీనమా? అంత అంటరానితనమా? అంత తక్కువగా చూడడమా? నిజంగానండి మనుషులు ఆలోచించాలి. మనిషి మెదడుందో లేదు అందులో ఆవు పేడ ఉందో తెలియదు కానీ నిజంగా ఈ రోజును కూడా ఇలాంటివి దేశంలో, రాష్ట్రంలో ఎక్కడో ఒక దగ్గర జరుగుతూనే ఉన్నాయి. మరి క్రీస్తులోనికి వచ్చిన వారిని మరి హేళన చేసేవారు, యేసు ప్రభువుని నమ్ముకున్న వారిని ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో, ఇదిగో మా మతాన్ని విడిచిపెట్టి మీరు వేరే మతంలోకి వెళ్ళిపోయారని, మరి మీ మతంలో ఉన్నటువంటి కొంప గురించి మీరు ఏం మాట్లాడతారో ఒకసారి ఆలోచించండి.